Hi guys, welcome to my channel. ఈ రోజు మరో కొత్త న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది ఏమిటంటే హైదరాబాద్లో గత కొన్ని రోజుల నుంచి గవర్నమెంట్కి అండ్ స్టూడెంట్స్కి ఒక మధ్యన ఒక వార్ అనేది జరుగుతుంది. అది ఏంటంటే హైదరాబాద్లో గచ్చిబౌలి అనే ఒక ఏరియా ఉంది భయ్య. ఆ ఏరియా పక్కన HCU యూనివర్సిటీ అనేది ఒకటి ఉంటుంది. ఈ HCU యూనివర్సిటీ అంటే ఏంటంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, పేరులోనే ఉంది ఇది సెంట్రల్ యూనివర్సిటీ అని. ఈ గచ్చిబౌలి పక్కనే త్రిబుల్ IT Hyderabad అని కూడా ఉంది. అండ్ దీని పక్కన స్టేడియం కూడా ఉంటుంది. దీనికి కొద్ది దూరంలో డిఎల్ఎఫ్ అనే ఒక ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది. అందరికీ వింటూనే ఉంటున్నాం ఈ డిఎల్ఎఫ్ ఫుడ్ స్ట్రీట్ అని, అలాగే డిఎల్ఎఫ్ ఫుడ్ స్టాల్స్ అని, ఇవన్నీ చాలా ఫేమస్ అండ్ మనం వీడియోస్ కూడా చూస్తూనే ఉంటున్నాం. కొద్ది దూరం ముందుకు వెళ్తే ఆ పక్కనే అల్యూమినియం ఫ్యాక్టరీ కూడా ఉంటుంది. ఈ అల్యూమినియం ఫ్యాక్టరీలో చాలా సినిమా షూటింగ్లు కూడా మనకి జరగడం తెలుసు. అలాగే మనం చాలా సినిమాల్లో ఈ షూటింగ్ జరగడం అండ్ చిరంజీవి అలాంటి పెద్ద పెద్ద యాక్టర్స్ వాళ్ళ యొక్క సినిమాలను ఇక్కడే షూటింగ్ చేసేవారు. వీటి మధ్యలో ఉంటుంది HCU యూనివర్సిటీ. ఈ HCU యూనివర్సిటీ అనేది రెండు వేల ఎకరాల్లో ఉంటుంది. అలాగే ఈ HCU యూనివర్సిటీలో చాలా జంతువులు కానీ, కోతులు, అలాగే నెమలు, అలాగే నక్కలు అనేవి చాలా ఎక్కువ జంతువు జాతికి సంబంధించిన ఫారెస్ట్ ఆఫీస్ మాదిరిగా ఇందులో ఉంటుంది. ఇది చాలా పీస్ఫుల్ అండ్ హైదరాబాద్కి మధ్యలో ఉండి చాలా అందంగా కూడా ఉంటుంది. And the best beautiful place in Hyderabad అని కూడా ఈ ప్లేస్ని అంటారు. ఇప్పుడు ఏదైతే కాంట్రవర్సీ జరుగుతుందో దాని చుట్టూ నాలుగు వందల ఎకరాలు వివాదం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు మ్యాటర్ ఏంటి, ఎవరు ఏమంటున్నారు, స్టూడెంట్స్ వర్సెస్ గవర్నమెంట్ మధ్యన ఈ వారేంటి, అలాగే అపోజిషన్ వాళ్ళు ఏమంటున్నారు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ HCU ఆ HCU యూనివర్సిటీలో ఉన్న నాలుగు వందల ఎకరాలను ఐటీఐ కారిడార్గా ఎక్స్పెండ్ చేయడానికి తను చూస్తున్నారు. As a part of Revanth Reddy గారు నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించడం కోసం, అలాగే మంచి కంపెనీస్ తేవడం కోసం అండ్ వాళ్ళ రాష్ట్రం యొక్క రెవెన్యూ పెంచడం కోసం ఇవన్నీ తను ముందుగా సన్నద్ధం చేస్తున్నారని మనకు తెలుసు. అండ్ దీనివల్ల ఈ HCU యూనివర్సిటీలో ఉన్న నాలుగు వందల ఎకరాలను అండ్ చెట్లను కొండలను డిమాలిష్ చేస్తున్నారని కూడా అతను ప్రకటించారు. సో దీన్ని పరిశీలించిన అక్కడ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ HCU యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ మొత్తాన్ని దీన్ని అడ్డుకుంటున్నారు. అలాగే అపోజిషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడే కాకుండా వేరే ప్లేస్లో ఈ డిమాలిష్ చేయకుండా, ఈ చెట్లు నరకకుండా వేరే ప్లేస్లో అభివృద్ధి అనేది జరగాలని కూడా కోరుకుంటున్నారు. As a part of Revanth Reddy గారు ఆ HCU యూనివర్సిటీలో ఉన్న నాలుగు వందల ఎకరాలు ఆ యూనివర్సిటీకి చెందింది కాదని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. రెండు వేల రెండవ సంవత్సరంలో ఈ నాలుగు వందల ఎకరాలను ఒక కంపెనీకి లీజ్ ఇవ్వడం జరిగింది. కానీ రెండు వేల నాలుగో సంవత్సరం వరకు అక్కడ ఆ కంపెనీ ఎటువంటి పనులు కూడా స్టార్ట్ చేయకపోవడం వల్ల రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కేసు వేసి మరీ గెలిచి ఆ నాలుగు వందల ఎకరాలను అనేది తెలంగాణ గవర్నమెంట్కి చెందినదిగా తను ప్రకటించారు. అండ్ ఇది ఇలా ఉంటుండగా రేవంత్ రెడ్డి గారు ఈ ఈ నాలుగు వందల ఎకరాల్లో ఎటువంటి ప్రాణులు కానీ ఎటువంటి జంతువులు కానీ లేవని తను ఒక డిక్లరేషన్ పాస్ చేస్తే కానీ ఒక వీడియో వైరల్ అవుతుంది. అంటే ఆ ఏదైతే ఉందో నాలుగు వందల ఎకరాల్లో అందులో జంతువులు ఉన్నాయి, అలాగే నక్కలు, జింకలు అండ్ కోతులు ఇవన్నీ అక్కడ తిరుగుతున్నాయని కూడా అక్కడ వీడియోలు వైరల్ అవుతున్నారు. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే డిమాలిషన్ చేయాలని, చెట్లు నరకాలని అండ్ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇదంతా చేస్తున్నానని కూడా తను చెప్పడం జరుగుతుంది. దీనికి అనుగుణంగా అక్కడ ఉన్న స్టూడెంట్స్ ధర్నాలు చేస్తూ అక్కడ ఎటువంటి కంపెనీలు రాకుండా అండ్ ఆ చెట్లు నరకకుండా చూసుకోవడం కోసం వాళ్ళు ఏమొచ్చో ఇప్పుడు ప్రెజెంట్ వాటి మీద ఇష్యూ పాస్ చేస్తున్నారు. మన తెలంగాణ గవర్నమెంట్ కోర్టు అనేది ఏమి పాస్ చేస్తుందో మనం చూద్దాం. అండ్ చెట్లు నరకడం ఎంతవరకు కరెక్ట్, దానికోసం రాష్ట్ర అభివృద్ధి కోసం చెట్లు నరికి అక్కడ ఉన్న వాతావరణం ఎన్విరాన్మెంట్ని పాడు చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరు కామెంట్ చేయండి. అండ్ మరో కొత్త న్యూస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాం.